హాయ్ అండి, welcome back to Amma Vantalu. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో నుండి పాల తాలికల్ని పర్ఫెక్ట్గా, టేస్టీగా, చిక్కగా, అలాగే పాలు విరక్కుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పాల తాలికలు అన్నవి ఎక్కువ చాలామంది ప్రతి ఊర్లోని చాలా సాంప్రదాయ వంటకంగా దీన్ని చూపిస్తారండి. ఎందుకంటే మనకి ఆడపిల్లకి పెళ్ళైనప్పుడు సారిగా పాల తాలికలు పెడతారండి చాలామంది. అట్ల తది నోములకి పాల తాలికలు వండుతారు. Vinayaka Chavithi కి కూడా పాల తాలికలు అనేవి వండుకుంటారండి. ఇవి చాలా ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ పాల తాలికలు అన్నవి ప్రిపేర్ చేయడానికండి నేను ముందుగానండి బియ్యాన్ని నానబెట్టుకున్నాను. నైట్ అంతా నానబెట్టుకుంటే బాగా పిండి బాగా మెత్తగా వస్తుంది. నేను నైట్ అంతానండి రెండు గ్లాసులు బియ్యాన్ని నానబెట్టి కడిగేసి శుభ్రంగా ఇలా ఆరబెట్టేసి మిక్సీలో వేసి మెత్తగా పిండి కింద ఆడేసుకోవాలండి. మనకి బియ్యం ఎక్కువ నానబెట్టుకోవాలి, పిండి కొంచెం ఎక్స్ట్రా ఉంటేనే మంచిదండి. ఇలా మెత్తటి రేకు అంటే మెత్తటి బాగా మెత్తగా జల్లించుకోవాలండి. పిండి అనేది బాగా మెత్తగా ఉండాలి. ఇలా పిండి జల్లించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి అన్నది మనకి తడిగా ఉండాలి. తడి పిండితోటే బెల్లం తాలూకులైనా పాల తాలూకులైనా తీసుకుంటే బాగుంటుందండి. ఇలా పిండి మెత్తగా ఉండాలి. ఇలా జల్లించేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, పిండి అనేది మెత్తగా ఉంది, తడి పిండి కూడాని. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకునండి. నేను పాల తాలికలకి పిండి ఉక్క పెట్టుకోవాలి. దానికోసం నేను రెండు స్పూన్ల బెల్లం తీసుకున్నాను. ఎందుకంటే పాల తాలికలు మనకి తాలికలు అనేవి కొంచెం తీపిగా ఉంటే బాగుంటుంది కాబట్టి రెండు స్పూన్ల బెల్లం వేసి అందులో నేను ఈ పిండికి ఒక కప్పు పిండికి ఒక గ్లాస్ వాటర్ వేసాను. అంటే మనం నేను ఈ కప్పు వాటర్ వేసాను అనుకోండి, ఈ కప్పు వాటర్కి సగం పిండి వేసుకుంటే సరిపోతుంది. ఈ గ్లాసులో సగం పిండి వేసుకుంటే సరిపోతుంది. తడి పిండి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఈ బెల్లం బాగా కరిగింది కదా, కరిగిన తర్వాత నేను ఈ కప్పుతో ఈ కప్పుడు పిండి వేస్తున్నానండి. ఇది కొంచెం తడి బియ్యం కాబట్టి కొంచెం పిండి అనేది ఎక్కువ పడుతుంది, మనం చూసుకుని వేసుకోవాలి. ఇలా ఈ దీంతో పాటు ఈ కప్పుతో వేస్తున్నానండి. వేసేసుకుని బాగా ఉక్కబెట్టుకోవాలి. అంటే ఉక్కబెట్టుకోవడం అంటే గ్యాస్ స్టవ్ మీద ఉంచేసి అలా పెట్టేక్కర్లేదండి. మనం ఆల్రెడీ హాట్ వాటర్లో వేసాం కాబట్టి ఆ పిండి అనేది ఉక్కిపోతుంది. ఇలా గట్టిగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. పిండి అన్నది ఉక్కిపోయిందండి మనకు. చూడండి, నేను కొంచెం మాత్రమే శాంపిల్కి చూపిస్తున్నాను మీరు ఎలా తయారు చేసుకోవాలన్నది కొలతలతోటి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నేను ఇప్పుడు మళ్ళీ దీనికి నేను బెల్లం పాకాన్ని తయారు చేసుకుంటాను. ఎందుకంటే మనకి డైరెక్ట్గా బెల్లం వేసేసామనుకోండి పాల తాలూకులో పాలు అనేవి విరిగిపోతాయి. అలాగే బెల్లంలో కూడా కొంచెం తుక్కు రాళ్ళు అవి ఉంటాయి కాబట్టి మనం బెల్లం పాకం వేసేసుకుని రెడీగా చేసుకుంటే బాగుంటుంది. దీనికి నేను ఒక కప్పు బెల్లం వేసాను కదా, అదే కప్పుతో వాటర్ వేసి ఇలా పాకం కింద రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. బాగా పాకం వచ్చే అక్కర్లేదండి, బెల్లం కరిగితే చాలు. ఇప్పుడు నేను ఒక ముప్పావు లీటర్ పాలు తీసుకున్నానండి తాలికలకి. అంటే మనకి పాలు అనేవి మరిగితే కోవా టేస్ట్ వచ్చి పాల తాలికలు అనేవి బాగుంటాయి. అందుకని బాగా మరగపెడతామని ముప్పావు లీటర్ పాలు తీసుకున్నాను. ఇదిగోండి, మనకి ఈ పిండి అన్నది చల్లారిపోయింది. ఇప్పుడు పాల తాలికల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పాల తాలికలు ప్రిపేర్ చేయడానికి, తాలికల్ని ప్రిపేర్ చేయడానికి నేను అయితే ఇలా గట్టిగా ముద్ద కింద చేసేసుకుని ఎక్కడా ఉండలు లేకుండా చేసుకునండి. ఇప్పుడు సన్నగా చిన్న చిన్న ముద్దల కింద తీసుకునండి. నేను తక్కువగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది మీకు ఇంకా ఎక్కువ చేసుకోవాలంటే ఇదే క్వాంటిటీ డబల్ వేసుకు చేసుకోండి. ఇలా అయిన తర్వాత నేను ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్ మీద ఇలా పొడిపిండి వేసుకుని తాలికలు అన్నవి సన్నగా ఇలా చేస్తున్నాను. పాల తాలికలు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అండి తాలికలు అన్నవి సన్నగానే ఉండాలి. ఇలా సన్నగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే తాలికలు మొత్తం ప్రిపేర్ చేసి కొంచెం పిండి అయితే ఉంచానండి. ఎందుకంటే మనకి ఆ పాలు అనేవి చిక్కగా అవ్వాలంటే ఆ పిండిని వెయ్యాలి. ఇప్పుడు పాలు మరుగుతున్నాయండి. ఇలా మరిగిన తర్వాత ఈ పాల్లో నేను ముందుగా రెండు స్పూన్ల సగ్గుబియ్యాన్ని నానబెట్టాను. ఆ నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసానండి. ఎప్పుడైనా సరే పాలు తాలికలు చేసుకున్నప్పుడు కంపల్సరీ సగ్గుబియ్యం వేసుకోవాలండి. ఎందుకంటే అప్పుడు చిక్కదనం వస్తుంది, టేస్ట్ కూడా వస్తుందండి. పాలు మనకి నేను ముప్పావు లీటర్ పాలు తీసుకున్నాను. అర లీటర్ పాలు అయ్యే వరకు మరగపెట్టాను. ఎందుకంటే ఆ కోవా టేస్ట్ వస్తే పాల తాలికలు అనేవి టేస్ట్ బాగుంటుంది. అందుకని బాగా మరగనిచ్చాను. బాగా మరిగిన తర్వాత ఈ పాల్లో మనం ముందుగా చేసి పెట్టుకున్న తాలికలను వేసేసుకుందాం. ఇంకోండి, పాలు అయితే బాగా మరుగుతున్నాయి. సగ్గుబియ్యం కూడా బాగా ఉడికినాయా లేదా అని చూసుకోవాలి. ఎప్పుడైనా సరే పాల తాలికలు చేసుకున్నప్పుడు సగ్గుబియ్యం పెద్ద సగ్గుబియ్యం వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది పాల తాలికల్లో. ఇలా పాలు ఇప్పుడు పాలు మరిగిపోయినాయి, చిక్కగా అయిపోయినాయి కదా. ఇప్పుడు ముందుగా చేసుకున్న తాలికలు వేసేస్తున్నాను. ఈ తాలికలు మనం పిండి సరిగ్గా ఉడికిందనుకోండి తాలికలు అన్నవి ఇరగవు, బాగా ఉక్కాలి పిండి. ఇప్పుడు నేను మూత పెట్టేసి, అంటే ఈ తాలికలు అన్నవి పాలల్లో కూడా బాగా ఉడకాలండి. అలా ఉడికితేనే మనకి ఆ పాల తాలికలు ఇరగకుండా బాగుంటాయండి. పాల తాలికలు ఇప్పుడు నేను గరిటె పెట్టి కలిపినా కూడా అవి ఇరగవు. అంటే మనం అవి వేసిన తర్వాత కాస్త సేపు ఒక పది నిమిషాల పాటు ఉడికేదాకా కలపకూడదు. ఇలా కలిపితే కలిపామంటే వెంటనే కలిపామంటే ఇడిపోతాయి. ఇప్పుడు ఒకసారి కలుపుతున్నాను చూడండి, మన పాల తాలికలు అన్నవి ఇడిపోవట్లేదు. మనకి ఉడికిపోని కూడానే మనం పట్టుకు చూస్తే ఉడికిపోతుందండి తాలికన్నది. ఇప్పుడు బాగా చిక్కగా దగ్గరికి అయింది కదండి. ఈ దగ్గరికి అయిన తర్వాత మనకి ఇంకా చిక్కగా అవ్వాలంటే పొడిపిండి కానీ లేదంటే తడిపిండి కానీ ఇలా వాటర్లో ఈ వాటర్ వేసి కలిపేసుకుని అందులో వేసి కలిపామనుకోండి మనకి చిక్కగా అవుతుందండి. ఎప్పుడైనా సరే మనకి పాలు చిక్కగా అవ్వాలి ఈ పాల తాలూకులు అన్నప్పుడు కొంచెం పిండి, రెండు స్పూన్లు పిండి కొంచెం పాలు కానీ నీళ్ళు కానీ వేసి కలిపి అందులో వేసారంటే చిక్కబడిపోతుందండి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తున్నాను.
అలాగే వేసిన తర్వాత మూత పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, స్టవ్ ఆఫ్ చేసేయండి. చిక్కగా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు నేను చల్లారి పెట్టుకున్న పానకాన్ని, పానకాన్ని అంటే మనం ముందుగా బెల్లం కరగబెట్టేసుకుని శుభ్రంగా అందులో తుక్కు లేకుండా ఉడకపెట్టేసుకున్న ఆ పాకం ఉంది కదండి, ఆ బెల్లం పాకాన్ని ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఎందుకంటే మనకు బెల్లం పాకం వేడిగా ఉండకూడదు, అలాగే ఈ పాల తాలికలు వేడిగా ఉండకూడదు. రెండిట్లో ఏదో ఒకటి వేడిగా ఉండాలి. అందుకని బెల్లం పాకం చల్లారిపోయింది కాబట్టి పాల తాలికలు వేడిగా ఉన్న దాంట్లో ఈ పాకాన్ని వేసేసాను. వేసి బాగా కలిపాను. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకునండి. నేను పా పాన్ పెట్టుకుని కొంచెం ఆవు నెయ్యి వేసి అందులో ఎండు కొబ్బరి ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇందులోనే జీడిపప్పు, మనకి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెండి కొబ్బరిని బాగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఇందులో జీడిపప్పు అలాగే బాదం పప్పు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులో కిస్మిస్ కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేస్తున్నానండి. వేగిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నవి వేసుకుంటే మనకి బాగుంటుంది, కలర్ఫుల్గా బాగుంటాయండి. పాల తాలూకులో కంపల్సరీ మనం పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. లేదంటే ఎండు కొబ్బరి. ఇవి బాగా వేగినాయి కదండి. వేగిన తర్వాత ఇవి తీసేసి ఆల్రెడీ మనం పాల తాలూకుల్ని పక్కన పెట్టుకున్నాం కదండి, ఇవి వేగిపోయి ఆ పాల తాలూకుల్లో ఇవి వేయించిన జీడిపప్పు ఎండు కొబ్బరి వేసేస్తున్నాను. ఇది చూసారండి, చూసారు కదండి, చాలా ఈజీగా పాల తాలికలు అనేది ప్రిపేర్ చేశాను. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు అప్లోడ్ చేస్తాను. Thank you for watching.